సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు, కర్నూలు పార్టీ మండల కార్యదర్శిగా పనిచేసి అనారోగ్యంతో మరణించిన సోమన్న ఆశయ సాధన కోసం పనిచేయడమే నిజమైన నివాళి అని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ అన్నారు. సోమన్న మూడవ వర్ధంతి సభ కార్మిక కర్షక భవనంలో కర్నూలు మండల కమిటీ కార్యదర్శి పిబి హుసేనయ్య అధ్యక్షతన నిర్వహించారు. ముందుగా సోమన్న చిత్రపటానికి పార్టీ జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్, పార్టీ కార్యదర్శులకు సభ్యులు కెవి నారాయణ, పిఎస్ రాధాకృష్ణ, జిల్లా కమిటీ సభ్యురాలు కె అరుణ, సోమన్న సతీమణి ఎస్ నాగలక్ష్మి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి పేపర్ మిల్లు ఉద్యమం పోరాటాల అనుభవాలు చూసి ఉద్యమాలకు ఆకర్షితుడై యువజన సంఘం, వ్యవసాయ కార్య సంఘం, పార్టీ మండల డివిజన్ స్థాయి బాధ్యతలను జిల్లా కమిటీ సభ్యుడుగాను చివరిదాకా జెండా పట్టుకుని పనిచేశారన్నారు. నిస్వార్థపరుడుగా పార్టీ ఆశయాల కోసం, ప్రజల సంక్షేమం కోసం ప్రజా పోరాటాల్లో ముందుండి పనిచేస్తున్న సోమన్న నేటి కార్యకర్తలకు ఆదర్శమన్నారు. పార్టీ ఏ బాధ్యత అప్పచెప్పినా వెనక్కి వెళ్లకుండా పనిచేయ చేసుకుంటూ ముందుకు పోయే తత్వం కలిగిన వ్యక్తి అని అన్నారు. కార్యకర్తలతో ప్రజలతోనూ మమైకమై పొరపొచ్చలు లేకుండా పనిచేస్తున్న వ్యక్తి కామ్రేడ్ సోమన్న అని అన్నారు. జెండా పేరు, పార్టీ పేరు చెప్పుకొని బ్రతికే వ్యక్తి కాకుండా జెండా ఉనికికి ఉనికి పార్టీ అని కాపాడేందుకు చివరిదాకా పనిచేసిన వ్యక్తి సోమన్న అని అన్నారు.
వసంతనగర్ అంటే గొందిపల్ల గ్రామంలోనే ఆయన మొత్తం విద్యాభ్యాసం అంతా జరిగింది. ఏదేమైనా చదువుకునేటప్పుడు కూడా ఆయన పిల్లలకి ట్యూషన్ లాగా, తర్వాత పిల్లలకి ఆయన చదువు ఇదంతనే మామూలుగా పిల్లలకి సేవా కార్యక్రమం అనేది అప్పుడుంటే ఆయనలో ఉద్యోగించేదని చెప్పవచ్చు. నేను కూడా ఆయన పడి చాలా కాలం నుంచి తిరుగులాడుతూ ఉన్నా, తెలుసు నాకు చాలా కాలం. ఆయన విద్యాభ్యాసం అయిన తర్వాత ఆ జాబ్ పర్పస్ అయితేనేమి ఇంకోటి ఇంకోటి పోవాలనే ఆలోచనలో ఉన్నాడు. కానీ ఈ గొందిపల్ల తాండ్రపాడు మా కర్నూలు మండలానికి సంబంధించి పేపర్ మిల్లు బాగా కార్మికులు ఉన్నటువంటి ప్రాంతం అది. ఏది ఏమైనా పంతొమ్మిది వందల తొంభై నాలుగు మనకి ప్రాంతం అంతా బాగా మన సిపిఎం పార్టీకి బాగా పట్టున్న ఊరు. ఆ కార్యక్రమాలనే ఆయన ఆ ఉద్యమాలలో ఆ కార్యక్రమాలలో ఉండి బాగా చైతన్యవంతులను చేసి ప్రజల్ని ఒక ఉద్యమకర్తగా పార్టీ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనేవాడు. అలాగనే సిపిఎం పార్టీలో ఓల్డ్ టైమర్గా ఉండి పనిచేశాడు చాలా కాలం. ఆ చేస్తూనే పార్టీ ఏది నువ్వు బాగా పనిచేస్తున్నావు అని చెప్పి పార్టీ జిల్లా కమిటీలో కూడా ఆయన ఒక మెంబరు. ఆ తర్వాత మీరు పలానా ఏరియాలో పలానా ఏరియాలో పని చేయాలంటే కూడా ఆయన జిల్లా కమిటీ ఏదైతే చెప్పిందో ఆ మేరకి లాస్ట్కి జోలాపురంలో కూడా బాధ్యత తీసి ఆ జోలాపురంలో కూడా మన ఆ, రూరల్ ప్రాంతంలో కూడా పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. ఒక మన జబ్బు అనేది వచ్చేసింది, అది లోపల తెలియక అది ఒక క్యాన్సర్ వచ్చేసింది. మంచి మంచిగా అలాంటిది రావడం అనేది చాలా మన ఆ వ్యక్తికి అది వచ్చి కోలుకుంటాలే అనుకున్నాం. చాలా కాలంగా పనిచేస్తున్నాడు, కానీ ఆ క్యాన్సర్ మొదట్లోనే ఉంది, దీన్ని నయం చేస్తామని చెప్పి చెప్పారు. ఏ ఏమైనా మన పార్టీ గబ్బర్ సార్ అయితేనేమి, మన వాళ్ళ ఆ, అంతా మన జిల్లా కమిటీ అంతా ఏది ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, మనకు ఆ వ్యక్తి కావాలని చెప్తే ఏం.